ప్రజాక్షేత్రంలో కమ్యూనిస్ట్ పార్టీ తమ బాధ్యత గుర్తెరిగి ప్రజల పక్షాన పోరాడుతూ పేద ప్రజలకు అనేక ప్రయోజనాలు చేకూర్చే విధంగా నిర్మాణాత్మకమైన పాత్ర పోషిస్తోందని సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాళ్ల నాగేశ్వరరావు అన్నారు. ఆదివారం సిపిఐ ఏలూరు జిల్లా సర్వసభ్య సమావేశం సిపిఐ రాష్ట్ర కంట్రోల్ కమిషన్ కార్యదర్శి బండి వెంకటేశ్వరరావు అధ్యక్షతన ఏలూరులోని స్ఫూర్తి భవన్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాళ్ల నాగేశ్వరరావు, జాతీయ కార్యవర్గ సభ్యులు మరియు ఏలూరు జిల్లా ఇన్ఛార్జి అక్కినేని వనజ పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాగేశ్వరరావు మాట్లాడుతూ కామ్రేడ్ అంటేనే ప్రజలకు అత్యంత ఆప్తుడని, కమ్యూనిస్ట్ పార్టీ ప్రజలతో మమేకమై అనేక ఒడిదుడుకులు అధిగమించి ప్రజా సమస్యలు పరిష్కరించడంతో పాటు పార్టీ శ్రేణుల్లో నూతన ఉత్సాహం నింపుతుందని చెప్పారు. అటువంటి కమ్యూనిస్ట్ పార్టీని పునాదుల నుండి నిర్మాణాత్మకంగా చేసేందుకు సార్వత్రిక ఎన్నికల అనంతరం దేశంలో, రాష్ట్రంలో అనేక నిర్ణయాలు తీసుకోవడం జరిగిందని అన్నారు. ఇందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గల 26 జిల్లాల్లో రాష్ట్ర స్థాయి నేతలు పర్యటిస్తూ ఆయా నిర్ణయాలను జిల్లా నేతలతో అమలు చేయించేందుకు శక్తివంచన లేకుండా కృషి చేస్తున్నామని అన్నారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో కమ్యూనిస్ట్ పార్టీ మరింత నిర్మాణాత్మకమైన పాత్ర పోషించడానికి ప్రతి ఒక్క నాయకుడు, సభ్యుడు ప్రజలను చైతన్యపరచాలని కోరారు. ఈ సమావేశంలో రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు చలసాని రామారావు, మహిళా సమాఖ్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దుర్గాభవాని, జిల్లాలోని సిపిఐ అనుబంధ శాఖల జిల్లా మండల స్థాయి నాయకులు, సభ్యులు పాల్గొన్నారు.
ఎందుకంటే ఆర్ఎస్ఎస్ భావజాలంతో బీజేపీ ముందుకు సాగుతూ ఉంది. ఆర్ఎస్ఎస్ యొక్క భావజాలం ఏంటో, ఆర్ఎస్ఎస్ సంస్థ నిర్దేశించిన లక్ష్యాలు ఏమిటో, వాళ్ళు నమ్మినటువంటి మనువాద సిద్ధాంతం ఏమిటో కమ్యూనిస్టులుగా మనకందరికీ తెలుసు. అదే భావజాలాన్ని వీళ్ళు నూటికి నూరు పాళ్ళు అమలు చేస్తా పోతా ఉన్నారు. రెండోది, కార్పొరేట్ తోటి మొత్తం అంతా కూడా మిలాఖత్ అవుతా ఉన్నారు. ఇటు మతము, ప్రభుత్వము, కార్పొరేట్ సెక్టర్ మొత్తం అంతా ముగ్గురు కలిసి ఏకమై ఈ రోజున ఈ దేశంలో ఆర్థిక విధానాన్ని చొప్పిస్తా ఉన్నారు. ఇది ప్రమాదకరమైన పరిస్థితి. ఇది సామాన్య ప్రజల మీద ఎట్లాంటి దాడి జరుగుతూ ఉందో కూడా మనం చూస్తా ఉన్నాము. లేకపోతే మణిపూర్లో జరిగిన
ఎప్పుడు అప్పుడు స్పష్టంగా చెప్పిన పార్టీగా సిపిఐకి రాష్ట్ర ప్రజల్లో గొప్ప పేరు, వారి హృదయాల్లో మంచి స్థానం ఉంది. ఎన్నికల ఫలితాల్లో మాకు సాధ్యం కాకపోవచ్చు, కానీ ఇవాళ పోరాడిన పార్టీ, పోరాడే పార్టీ, ఎవరు అధికారంలో ఉన్నా ప్రజల పక్షాన నిలబడే పార్టీగా సిపిఐకి మంచి పేరు. సిపిఐ అనే పార్టీ బలోపేతం కాకుండా ప్రజలకు రక్షణ కవచం అనేటువంటిది ఉండదు అనే విషయాన్ని నేను ఈ సందర్భంగా బలంగా నమ్మి చెబుతున్నాను. ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీలో కూడా సిపిఐ బలపడటం ద్వారా వామపక్ష ఉద్యమం బలపడుతుంది. అలా బలపడటం ద్వారా ఏ ప్రభుత్వమైనా ఏ పార్టీ అయినా ఈ కులాలకి మతాలకి అతీతంగా రాష్ట్ర పురోభివృద్ధికి సిపిఐ అంకితమై ఉంటుంది. అలా ప్రభుత్వం తీసుకునే మంచి పనులకి మద్దతు ఇస్తుంది. తప్పు జరిగితే ఖచ్చితంగా ఎప్పటికప్పుడు ఖండిస్తూ మెరుగైనటువంటి ఆంధ్ర రాష్ట్రం కోసం విశాలాంధ్రలో ప్రజారాజ్యం అనే నినాదాన్ని అమలు జరిపించడం కోసం ఇవాళ మేము ముందుకు పోతాం. ఒకవేళ విశాలాంధ్ర రెండు రాష్ట్రాలైనా ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి వైపు తీసుకెళ్లే దాంట్లో సిపిఐ పార్టీ చేసే పోరాటాలకి అందరూ సహకరించాలని చెప్పి ప్రజానీకానికి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
15 గ్రామాలు దెబ్బతిన్నాయి. అందులో 7 గ్రామాలు బాగా దెబ్బతిన్నాయి. వాళ్ళకి నిర్వాసితులుగా ఉన్న ప్రాంతం కాకుండా వరద రాని ప్రాంతం ఈ పెదవాగు ప్రాజెక్టు గట్టు తెగడం వల్ల దెబ్బతిన్నాయి. ప్రభుత్వం దెబ్బతిన్న ప్రాంతానికి ఇళ్ళు కూలిపోయిన వారికి పెద్ద సాయం ఏమీ అందించలేదు. కేవలం 3,000 కొంతమందికి మాత్రమే ఇచ్చి చేదులుపుకున్నారు. గతంలో అలా కాకుండా ఇళ్ళు దెబ్బతిన్నా లేకపోతే పాక్షికంగా కొద్ది గొప్ప దెబ్బతిన్నా దారి రావడానికి లోపలికి బయటికి తిరగడానికి ఊర్లో నుంచి దారి లేక ఇబ్బంది పడేటువంటి ప్రాంతాల్లో వరదలు వచ్చిన 4 రోజులు పనిచేయడానికి అవకాశం లేని గ్రామాలు అనేకం ఉన్నాయి. ఆ ప్రాంతం మొత్తానికి మండలాన్ని యూనిట్గా తీసుకుని ఆ మండలంలో ఉన్న వాళ్ళందరికీ కూడా సాయం అందించాల్సిన అవసరం ఇవాళ ఉందని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అలాగే.
ఏలూరు జూట్ మిల్స్ ఏవైతే ఉన్నాయో అవి ఆల్రెడీ ఒక జూట్ మిల్ని 2 ఏళ్ల క్రితం మూసివేశారు. మరోది కూడా మూసివేసి దాదాపు 4-5 నెలలు కావస్తూ ఉంది. ఆ మూసివేసిన జూట్ మిల్లను తిరిగి తెరిపిస్తామని అప్పుడు ఏలూరు శాసనసభ్యులుగా పోటీ గెలుపొందినటువంటి బడేటి చంటి గారు హామీ ఇచ్చారు. కానీ ఆ హామీ అమలు కాకపోగా ఈరోజు జూట్ మిల్ని మొత్తం కూడా విడిభాగాల కింద విడదీసి పట్టుకుపోయే పరిస్థితి యాజమాన్యం చేస్తూ ఉంది. ఇప్పటికైనా స్థానిక శాసనసభ్యులు బడేటి చంటి గారు తక్షణమే స్పందించి ఆ జూట్ మిల్ని తిరిగి ఏర్పాటు చేయించడానికి ఏలూరు నగరానికి సంబంధించి మరిన్ని పరిశ్రమలు తీసుకురావడంలో ప్రభుత్వంతో మాట్లాడి ఇక్కడ ఉన్న యువతకి ప్రజలకి ఉపాధి కల్పించాలని సిపిఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.